ఈ సభకు నమస్కారములు. నా పేరు వై చెన్నకేశవరెడ్డి. నేను ఒక సామాజిక కార్యకర్తను. ఉదయం వస్తూ చూస్తూ వచ్చాం, ఇక్కడ పచ్చదనంగా ఉంది. కాబట్టి ఈ యొక్క ఏదైతే మనకు జియోటెక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటి సంస్థకు పర్యావరణ అనుమతులు ఇవ్వాలని, అదేవిధంగా ఎంఓఐసిసికి యథాతథంగా ఏదైతే చెప్పారో అది పంపాలని కోరుకుంటూ ఉన్నాను. కొంత బ్రీఫ్గా హిస్టరీ చెప్తాను. దీని యొక్క ఏదైతే పర్యావరణ ప్రభావాలు పడేటువంటి అంశాలు ఏంటంటే గాలి, నీరు, భూమి, ఈ మూటి మీద ప్రభావాలు పడతాయి. ఎందుకంటే ఇవి రైతులకు, తర్వాత ఊర్లో నివసించే వాళ్ళకు మనకు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఇది ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది ఈ మీటింగ్ యొక్క లక్ష్యం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము ఎంఓఐసిసి వారి గైడ్ లైన్స్ ప్రకారము లోకల్ ఎంప్లాయ్మెంట్, లోకల్కు న్యాయం జరగాలని, లోకల్లో ఉన్నటువంటి పీపుల్ అందరూ కూడా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతూ ఉపాధి ఉద్యోగాలు కల్పించాలని చెప్పేటి చెప్పి కేంద్ర ప్రభుత్వము పర్మిషన్లు ఇస్తూ ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ నుంచి అన్నీ కూడా పంపి అక్కడ ఢిల్లీలో పర్మిషన్లు ఇస్తారు. అదేవిధంగా మనకు భూగర్భ జలాలకు ఎటువంటి పరిస్థితుల్లో దుమ్ము ధూళి లోపలికి పోకుండా చూడాలి. అదేవిధంగా చెరువులు, గోదావరి నది దగ్గర దగ్గర మన రేడియస్ టెన్ కిలోమీటర్స్ లోపల ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా దుమ్ము ధూళి పోకుండా చూడాలని యాజమాన్యం గారిని నేను కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మనకు ప్రజలకు లాభం ఏంటంటే ఒక C S R fund, corporate social responsibility. అదేంటంటే ఆ డబ్బులన్నీ కూడా ఏదైతే ప్రాఫిట్ నుంచి, నెట్ ప్రాఫిట్ నుంచి వచ్చే డబ్బులు యాజమాన్యం గారి దగ్గర ఉంటాయి. అది ఆయన కోఆర్డినేషన్ చేసుకొని బీద వాళ్లకు లేదా మౌలిక సదుపాయాలకు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిఓలు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ ఆ విధంగా బీద వాళ్ళకు సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా బీపీఎల్ కుటుంబాలు ఎవరన్నా ఉంటే వాళ్ళకు ఉపాధి ఉద్యోగాలు కూడా కల్పించాలి ఖచ్చితంగా. ఎందుకంటే తినడా తిండి లేకపోతే వాళ్ళకు జాబ్ ఇచ్చి ఆదుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంకొక ఫండ్ ఉంటుంది గవర్నమెంట్ దగ్గర, డిస్టిక్ మినరల్ ఫండ్. ఆ ఫండ్ ఏంటంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మినిస్టర్సు, అదేవిధంగా పొలిటీషియన్స్, ఇన్ఛార్జి మంత్రి దగ్గర ఉంటుంది. ఇక్కడ వచ్చేటువంటి డిఎంఎఫ్ ఫండ్ అంతా కూడా ఆపరేషన్ స్టార్ట్ అయిన తర్వాతనే వస్తుంది. కాబట్టి ఆపరేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే మైన్ తీసి బయటికి పంపుతారో టన్ను కింద అని చెప్పేసి గవర్నమెంట్ వసూలు చేస్తుంది. ఆ డబ్బులన్నీ కూడా A D, assistant director of mines వాళ్ళ దగ్గర, కలెక్టర్ గారి దగ్గర ఉంటాయి. మే మా యొక్క నినాదం ఏంటంటే ఆ ఫండ్ కూడా రేడియస్ టెన్ కిలోమీటర్స్ వాళ్ళకే ఖర్చు పెట్టాలి. మౌలిక సదుపాయాలకు కానీ, బిల్డింగులకు కానీ, భూగర్భ జలాలు పెంచడానికి కానీ ఆ విధంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా.
ఖచ్చితంగా ప్రజలకు న్యాయము మేలు జరగాలని కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు మేనేజ్మెంట్ గారికి తెలుపుకుంటూ, చెట్లను ఇంకా కూడా విలేజ్లో కూడా పెంచాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఎంఓఐసిసి వాళ్ళు తక్షణమే పర్మిషన్ ఇవ్వాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.